పారిస్ ఒలంపిక్స్ రేపు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మన దేశం నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారుల బృందం ఈ విశ్వ క్రీడల్లో పాల్గొంటోంది. ఒలింపిక్స్లో పతకాల వేటను మన దేశం స్వాతంత్రం రాకముందు నుంచే ప్రారంభించింది. పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్యారిస్ ఒలింపిక్స్లో తొలిసారి అరంగేట్రం చేసిన భారత్ ఆ క్రీడల్లోనే రెండు పతకాలను గెలిచి ఈ విశ్వ క్రీడల్లో తన ప్రస్థానాన్ని ప్రారంభించింది. అప్పటి నుంచి భారత్ ఇప్పటివరకు ముప్పై ఐదు పతకాలు కైవసం చేసుకుంది. పారిస్ ఒలంపిక్స్ మొదలవుతున్న నేపథ్యంలో భారత్ సాధించిన ఒలింపిక్ పతకాలపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందలు ప్యారిస్ ఒలింపిక్స్లో మన దేశం నుంచి ఒకే ఒక క్రీడాకారుడు పాల్గొనగా అతను రెండు వందల మీటర్లు, రెండు వందల మీటర్ల హర్డిల్స్లో రెండు రజతాలు సాధించి ఈ విశ్వ క్రీడల్లో మన పతకాల వేటకు శ్రీకారం చుట్టాడు. అతనే బ్రిటిష్ సంతతికి చెందిన Indian athlete Norman Gilbert Pritchard. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి హాకీలో భారత్ తన సత్తాను ప్రపంచానికి చాటుతోంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, రెండు కాంస్య పతకాలు సాధించి హాకీలో తనకు తిరుగులేదని నిరూపించింది. ఈ కాలాన్ని మన దేశానికి హాకీలో స్వర్ణయుగంగా పిలుస్తారు. గోల్స్ చేయటంలో మంచి ప్రతిభ కనపరిచి భారత్ను విజయపథంలో నడిపించిన హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ను ప్రపంచంలోనే అత్యుత్తమ హాకీ క్రీడాకారుల్లో ఒకరిగా భావిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి టెన్నిస్, బ్యాడ్మింటన్, కుస్తీ, షూటింగ్, బాక్సింగ్ పోటీల్లో క్రీడాకారులు పతకాలు సాధించడం మొదలుపెట్టారు. స్వాతంత్రం వచ్చాక తొలి ఒలింపిక్ పతకం సాధించిన క్రీడాకారుడిగా కుస్తీ వీరుడు కేడీ జాదవ్ రికార్డు నెలకొల్పారు. పంతొమ్మిది వందల యాభై రెండు ఒలింపిక్స్లో ఫ్రీ స్టైల్ రెజ్లింగ్లో కాంస్య పతకం సాధించి రెజ్లింగ్లో పతకాల వేటకు బోణీ చేశారు. తర్వాత రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండులో సుశీల్ కుమార్ రెజ్లింగ్లో ఒక రజతం, ఒక కాంస్యం సాధించడమే కాకుండా స్వాతంత్రానంతరం రెండు ఒలింపిక్ పతకాలు సాధించిన తొలి క్రీడాకారుడిగా రికార్డు నెలకొల్పారు. సిడ్నీ ఒలింపిక్స్లో వెయిట్ లిఫ్టింగ్లో మన తెలుగు క్రీడాకారిణి కరణం మల్లేశ్వరి, రియో ఒలింపిక్స్ రెజ్లింగ్లో సాక్షి మాలిక్, రెండు వేల పన్నెండు ఒలింపిక్స్లో బాక్సింగ్లో మేరీ కామ్ కాంస్య పతకాలు సాధించారు. ఇక బ్యాడ్మింటన్లో సైనా నెహ్వాల్, పివి సింధు కాంస్యం, రజత పతకాలు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఒలింపిక్స్లో టెన్నిస్లో లియాండర్ పేస్ కాంస్యం కైవసం చేసుకున్నాడు. షూటింగ్లో మన క్రీడాకారులు రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్, అభినవ్ బృందా, గగన్ నారంగ్, విజయ్ కుమార్ల లక్ష్యం గురి తప్పలేదు. ఈ నలుగురు నాలుగు పతకాలను భారత్ ఖాతాలో వేశారు. భారత్ క్రీడాకారుల విజయాలను మనం గుర్తు చేసుకున్నప్పుడల్లా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఒలింపిక్స్లో నాలుగు వందల మీటర్ల పరుగులో మన పరుగుల రాణి పీటీ ఉష సెకండ్లో వందో వంతు తేడాతో కాంస్య పతకం చేజార్చుకోవడం మనం ఇప్పటికీ మర్చిపోలేని విషయం. నూట ఇరవై ఏళ్ల భారత ఒలింపిక్స్ చరిత్రలో భారత్ అత్యధిక పతకాలను రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో సాధించింది. ఈ ఎడిషన్లో భారత్ ఏకంగా ఏడు పతకాలు ఖాతాలో వేసుకుంది. ఇందులో ఓ గోల్డ్, రెండు సిల్వర్, నాలుగు బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. పురుషుల జావెలిన్ త్రోలో నీరజ్ చోప్రా స్వర్ణం సాధించగా, మహిళల వెయిట్ లిఫ్టింగ్లో మీరాబాయి చాను, పురుషుల రెజ్లింగ్లో రవికుమార్ దాహియా రజత పతకాలను, మహిళల బ్యాడ్మింటన్లో పివి సింధు, మహిళల బాక్సింగ్లో లవ్లీనా బోర్గోహైన్, పురుషుల రెజ్లింగ్లో బజరంగ్ పూనియా, పురుషుల హాకీ టీం కాంస్య పతకాలను సాధించాయి. ఇలా భారత క్రీడాకారులు అవరోధాలను అధిగమిస్తూ ఒలింపిక్స్లో క్రమేణా జోరును పెంచుతున్నారు. అమెరికా, రష్యా వంటి దేశాలతో పోలిస్తే మన క్రీడాకారులు ఇప్పటివరకు సాధించిన పతకాలు తక్కువే.
అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వం క్రీడలకు ఇస్తున్న ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకుంటూ మెరుగైన ప్రదర్శన కనపరుస్తున్న మన ఆటగాళ్లు ఒలింపిక్ మెడళ్లపై మన అంచనాలను పెంచుతున్నారు. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారులు పదహారు విభాగాల్లో పోటీ పడనున్నారు. మొత్తంగా భారత్ ఇప్పటివరకు ముప్పై ఐదు ఒలింపిక్ పతకాలు సాధించగా ఒక్క పురుషుల హాకీలోనే పదకొండు పతకాలు రావడం విశేషం. ఈసారి రెండంకెల్లో పతకాలు వస్తాయనే ఆశల మధ్య మన క్రీడాకారులను చీర్ ఫర్ భారత్ అంటూ దేశం యావత్తూ ప్రోత్సహిస్తోంది. Bureau report, Doordarshan news.